సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా రెండవ రోజు ముత్తుకూరు మండలంలోని తాళ్లపూడి హరిజనవాడలో జనసేన పార్టీ నాయకులు పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ ముత్తుకూరు మండలం అంటే ఒకవైపు పవర్ ప్లాంట్, మరోవైపు ఆయిల్ కంపెనీల ద్వారా వెలువడిన పొల్యూషన్తో కాలుష్యం నిండిపోయాయని, నిండిపోయిన కాలుష్యంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వాయు కాలుష్యంతో ప్రజలు అల్లాడిపోయేటువంటి పరిస్థితి నెలకొందని, ప్రభుత్వ యంత్రాంగం, అధికార పార్టీ నాయకులు కాలుష్యంతో ఇబ్బందులు పడే గ్రామాలకి వైద్యం గాని మరి ఏ ఇతర సదుపాయాలు కల్పించినటువంటి పరిస్థితులు లేవని అన్నారు. దయచేసి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వాన్ని జనసేన పార్టీ నుంచి ఒక్కటే డిమాండ్ చేస్తున్నామని, ప్రజలు ఇక్కడ పొల్యూషన్ వల్ల అనారోగ్యాల పాలయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయని, ప్రజలకు సరైన వైద్యాన్ని అందించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
ఈరోజు మన మామిడిపూడి గ్రామాన్ని ఎంచుకున్నారు. సరే అమ్మా.
పొల్యూషన్ నుంచి ప్రజల్ని కాపాడాలని కోరుతున్నామని బొబ్బేపల్లి సురేష్ నాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు షేక్ రహీం, ముత్తుకూరు, మనుబోలు మండలాల అధ్యక్షులు గణపతి, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
కాకులా ఏడా అయ్యి మామూలు బాగుందమ్మా. నమస్తే అమ్మా. జనసేన పార్టీ అమ్మా, సర్వేపల్లి నియోజకవర్గం మాది, పవన్ కళ్యాణ్ గారి పార్టీ. ఈరోజు కాకులా ఏడా ఈ ఊరు మొత్తానికి సరేనా? సరేనా? సరే.
ఏడైనా సరే ఆ సైడ్ అయినా సరే అరటి చెట్టు ఉండే సైడ్ వేసిన బ్రహ్మాండంగా ఉంటుంది అయ్యా.
దండం పెట్టుకుని పోదాం మనం.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సెప్టెంబర్ 2 మా అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సర్వేపల్లి నియోజకవర్గంలో 5 రోజుల పాటు జన్మదిన వారోత్సవాలని కొనసాగిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు రెండవ రోజు ముత్తుకూరు మండలం మామిడిపూడి హరిజనవాడ నందు మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే మా అధినేత ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారు ముందుగా ప్రజల పక్షాన నిలబడి పోరాడేటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఒక శక్తి ఆయన. మరి ఆయన ఆశయ సాధనలో మేమంతా కూడా నడుచుకుంటా ఉన్నాం. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఏదైతే ఈ పవర్ ప్లాంట్ నుంచి వచ్చేటువంటి బూడిద, ఈ పొల్యూషన్ వల్ల ఇక్కడ ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని మేము ఇక్కడ మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఫ్లెక్సీల విషయంలో మరి పర్యావరణాన్ని, పొల్యూషన్ గురించి మాట్లాడాడు. మరి మాడ అడవులని ఏ విధంగా వీళ్ళు పూర్తి స్థాయిలో నరికేస్తా ఉన్నారు, భూస్థాపితం చేస్తా ఉన్నారు. మరి అప్పుడు పర్యావరణం మీకు కనిపించలేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది ప్రజా ప్రయోజనాలు అయితే మాత్రం మేము దాన్ని స్వీకరిస్తాం. కానీ న్యాయం అనేది అందరికీ ఒకే